ఏదో 40 రోజులే శ్రమపడినట్టుగా మనం భావిస్తున్నాం. నేను అడుగుతున్నాను, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి మనము, దేవుని పిల్లలుగా పిలవబడినటువంటి మనము శ్రమలు కావాలని కోరుకుంటామా, వద్దని కోరుకుంటామా? అందరూ చెప్పాలి. త్వరగా త్వరగా చెప్తే త్వరగా చెప్పి ముగిస్తాను. మనకందరికి శ్రమలు కావాలా వద్దా? ఎట్లమ్మా అర్థమవుతుంది లేదా? తెలుగేనా? ఇంగ్లీషు, హిందీ, కన్నడ ఇలాంటి భాషలు ఉన్నవేమన్నా? నాకైతే ఒకే ఒక భాష. చెప్పాలి, ఏ భాష? తెలుగే. అర్థం చేసుకోండి. మరి ఏమడుతున్నాను నేను? మీకు శ్రమలు కావాలా వద్దా అని అడుగుతున్నాను నేను. కావాలని కొంతమంది అంటున్నారు, నిజం చెప్పాలి. కొంతమంది వద్దు అంటున్నారు. అందరము వద్దే అని ప్రార్థన చేస్తాం. ఎవరన్నా ప్రభువా నాకు శ్రమలు దయచేయమని ప్రార్థన చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? ఉత్తమాటనే ఒక శ్రమలు కావాలంటాం, వస్తే మాత్రం తట్టుకోలేము, ఏడుస్తూ ప్రార్థన చేస్తాం, అంతేనా? దేవుడు ఒకవేళ శ్రమలు మనకు కావాలా వద్దంటే, అపోస్తుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ ఒక విషయం చెప్పాడు. ఏంటో ఆ విషయం చూద్దాం చూడండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం, త్వరగా. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనకు అనుగ్రహింపబడెను. ఏమిటి? ఏంటండి? శ్రమలు. క్రీస్తును విశ్వసించడమే కాదు, క్రీస్తును నమ్మటమే కాదు, ఆయన పక్షమున మీకు ఏమి ఇస్తున్నానంటే, మీకు ఏమేమి అనుగ్రహిస్తున్నానంటే శ్రమ అన్నాడు పౌలు గారు. ఇంకా క్రైస్తవులుగా దేవునికి పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనము మాకు శ్రమలు వద్దు అంటే కుదరదు. ఖచ్చితంగా శ్రమలు ఉంటావా ఉండవా? ఉంటాయి. శ్రమలు అనుగ్రహింపబడెనన్నాడు అంటే ఖచ్చితంగా దేవుని పిల్లలైనటువంటి వారికి శ్రమలు వస్తావే రావా? వస్తావే రావా? వస్తాయి. వద్దంటే ఎట్లా మరి? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం, త్వరగా.
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. చెప్తున్నాడు, జాగ్రత్త ఉండాలి. పేతురు గారు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, క్రీస్తు శరీరమందు ఏం చేసినాడంట? శ్రమ పడెను. క్రీస్తు శరీరంలో ఉన్నప్పుడు ఏం చేశాడంటే శ్రమ పడెను గనుక మీరును అట్టి మనసును ఎలా ధరించుకోవాలంట? ఆయుధముగా. చెప్తున్నాడు పిల్లల, శ్రమలు వద్దు కాదు, యేసు ప్రభువే శ్రమ పడాడు కనుక మీరు అట్టి మనసును ఒక ఆయుధముగా ధరించుకోవాలంట. ఈరోజు బంగారు మీరు ఏ విధంగా ధరించుకుంటున్నారో, ఎంత ఇష్టపూర్వకంగా ధరించుకుంటారో చెప్పండి. ఎవరైనా మాకు బంగారే ఇష్టము లేదు అనేటువంటి వాళ్ళు ఎవరైనా స్త్రీలు ఉన్నారా? ఉన్నారా? లేరు. పొటుకు ఒక 2 తులాలను ఇప్పిస్తే బాగుంటుంది. గొడవలు బంగారం కొరకు. ఎందుకయ్యా బంగారం అంటే, ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు, సంబరాలకు వెళ్ళినప్పుడు ఆ బంగారం నేను ధరించుకున్నప్పుడు మా బంధువులు చూడాలి, స్నేహితులు చూడాలి, అందరూ చూడాలి. చూసుకున్న తర్వాత దాని గురించి మాట్లాడుకోవాలి. ఒక బంగారును ఏ విధంగా అయితే ఇష్టపూర్వకంగా మనం ధరించుకుంటామో ప్రియులరా, శ్రమను కూడా ఒక ఆయుధములా ధరించుకొనుడి అన్నాడు. అర్థమవుతున్నావే? అర్థమవుతున్నాయి ప్రియులరా? అంటే ఇంకా ఇప్పుడు మొత్తం మీద శ్రమలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. శ్రమలు అనగా మీరు ఏదైనా భావించవచ్చు, కష్టము, నష్టము, వ్యాధి, బాధ ఏవైనా కావచ్చు, వస్తావంటే వస్తాయి. ఒక మాటలు చెప్పాలంటే ప్రియులరా, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, సుఖ దుఃఖాలు. అక్క చెప్తుంది మంచి ఏమంట, సుఖ దుఃఖములు ఖచ్చితంగా ఈ భూమి మీద పిలువబడుతున్నటువంటి క్రైస్తవులకు దేవుడే ఏర్పాటు చేశాడు. సుఖం ఉంటుందంట, దుఃఖం వస్తుందంట. ఏ సమయంలో ఏది వస్తే దానిని మనము స్వీకరించాలి. అర్థమవుతున్న పిల్లల? అంటే ఖచ్చితంగా ఇప్పుడు శ్రమలను ఉద్దేశించి మనం ఆలోచన చేస్తే క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనకందరికీ శ్రమలు ఉంటావా ఉండవా? ఉంటవి. శ్రమలు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? నిన్నటి దినంలో మాట్లాడుకో. ఎవరికైనా శ్రమ సంభవించనా వాడు ప్రార్థన చేయబడింది. మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. చేయండి, తప్పకుండా చేయండి. ఈ లెంటు దినాలలో, ఈ శ్రమల దినాలలో ఖచ్చితంగా మనము నేర్చుకోవలసినటువంటిది విషయము ప్రార్థన జీవితం.